అసెంబ్లీలో లోకేష్ గారు మాట్లాడిన మాటలు, తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని నెక్స్ట్ ఇయర్ గానీ ఆలోచిస్తాము అని అంటే, మరి ఈ ఇయర్ సంగతి ఏంటి? ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి 15,000 15,000 ఇస్తామని చెప్పి నమ్మబలికించి వాళ్ళు ఓట్లేసే వరకు వాళ్ళని మోసం చేసి ఓట్లు వేయించుకొని తరువాత తల్లి పాలు తాగి తల్లి గ్రొమ్మునే గుద్దేటటువంటి నేచర్ని చూపిస్తున్న ఈ ప్రభుత్వాన్ని ఏమనుకోవాలి? తల్లి నమ్మి నా పిల్లలు ఇంతమంది ఉంటే వీళ్ళకి 15,000 చొప్పున వస్తే వీళ్ళకి ఏదో ఒక మెయింటెనెన్స్ చేసుకోవటానికి నాకు ఈ డబ్బు పనికొస్తుందేమో అని middle class, below middle class ప్రతి పేద తల్లి కూడా ఆశపడిన కార్యక్రమం. అలాంటి తల్లి కడుపుకి తూట్లు పొడిచిన ప్రభుత్వం అనేది ఈ ప్రభుత్వం అనమాట. ఏ రోజు కూడా మాట మీద నిలబడటం కానీ, మాట మీద నిలబడిన ఏ కార్యక్రమాన్ని కూడా జరిగించి కానీ ఇంతవరకు లేదు. ఈ 45 రోజుల్లో ప్రతి విషయాన్ని పోస్ట్ పోన్ చేస్తూ ఎన్నో రకాలుగా మోసం చేస్తూ ప్రతి దాన్ని ఇగ్నోర్ చేస్తూ వచ్చున్నారు. తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని కనీసం న్యాయం జరిగించడానికి వీళ్ళకి మనసు లేదా, చిత్తశుద్ధి లేదా? అంటే ఆడవాళ్ళంటే అడగలేరు, అబలలు, నోరు తెరిచి మాట్లాడలేరు, ఆడవాళ్లే కదా అని చెప్పా వీళ్ళ ధైర్యము అని చెప్పి నేను అడుగుతున్నాను. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి తల్లి కూడా గొంతెత్తి నోరెత్తి అడగలసి ప్రశ్నించాల్సిన సమయం వచ్చింది. ఈ తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని ఎందుకు పోస్ట్ పోన్ చేస్తారు? ఈ సంవత్సరం ఇచ్చేలాగా ప్రతి ఒక్కరు అడగాలని చెప్పి నేను అంటున్నాను. అంతేకాదు, ఈ ప్రభుత్వం అనేది మోసపూరిత ప్రభుత్వం, ఏ హామీని కూడా నిలబెట్టలేని ప్రభుత్వం. ప్రతిసారి కూడా ప్రతి విషయంలోనూ వెన్నుపోటు పొడుస్తూ ప్రతి విషయాన్ని మభ్యపెట్టి మసిపూసి మారేడుకాయ చేసేటటువంటి ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కరు గుర్తించాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను.